సోమవారం రోజున సర్పంచ్ చంద్రగిరి సంపత్ రుద్రారం గ్రామపంచాయతీ అధ్యక్షతన గ్రామస్థాయి అన్ని శాఖల అధికారులతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో రుద్రారం గ్రామ ప్రజలు నన్ను గెలిపించినందుకు వాళ్ళకు ఎల్లకాలం రుణపడి ఉంటారని, మన మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబుతో మాట్లాడి మనకు కావలసిన అన్ని నిధులు తీసుకురాగలుగుతానని, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఇందిరమ్మ ఇండ్లు, కళ్యాణ లక్ష్మి చెక్కులు అన్ని కూడా సమకూర్చి తీరుతా అని, అందరూ కూడా సమన్వయంతో సమయపాలన పాటిస్తూ అభివృద్ధి పథంలో నడిపించడానికి పనిచేయాలని తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగా గ్రామస్తులు, అధికారులు, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, అంగన్వాడీ టీచర్స్, ఎలక్ట్రిక్ అధికారులు, మహిళా సంఘాలు, వివోస్ పాల్గొనడం జరిగింది. ఇందులో వార్డు సభ్యులు గాదె గట్టయ్య, చంద్రగిరి అశోక్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
రుద్రారం గ్రామ పంచాయతీ చంద్రగిరి సంపత్ సర్పంచ్గా శ్రీధర్ బాబు శ్రీనుబాబు గారి ఆశీస్సులతో, గ్రామ పెద్దల సహకారంతో ప్రతి ఒక్క వాడకు, ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క వాడకు నీరు అందియాలి అనే ఉద్దేశంతో ఇంతకుముందు పదిహేడు తారీఖు సర్పంచ్గా గెలవడం జరిగింది. ఇరవై రెండు తారీఖు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇవాళ అన్ని టోటల్ డిపార్ట్మెంట్లతోటి ఈ గ్రామంలో ఉన్న ఎవరైతే ఉంటారో, ఏ శాఖకు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ పిలిచి కరెంటు విషయమే కానీ, రైతుల పరంగా ప్రతి ఇంటికి ఒక నీరు అందించే విధంగా కానీ, ఈ ఆశా వర్కర్లతోటి, ఏఎన్ఎంలతోటి ప్రతి ఒక్క ఇంటికి పోయి కూడా మనం పరిచయాలు పెంచుకుంటూ ఒక ఈ దగ్గు జలుబు ఇటువంటి వాతావరణం వల్ల వస్తుంది కాబట్టి ప్రతి ఒక్క ఇంటికి పోయి కూడా మెడిసిన్ ఇవ్వాలని కూడా వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. ఈ అంగన్వాడీ మేడాలతో కూడా మాట్లాడి పద్నాలుగు సంవత్సరాల వయసు గల పిల్లలందరికీ కూడా పల్లిపట్టీలతో పాటు గర్భిణీ స్త్రీలకు, ప్రెగ్నెంట్ వాళ్ళకు వాళ్ళకు కూడా అన్ని రకాల వసతులు కల్పిస్తూ వస్తువులు కూడా అందించాలని కోరడం జరిగింది. ఈ గ్రామంలో ప్రతి ఒక్క సమస్యగా తీరుస్తూ ముందుకు సాగాలనే ఉద్దేశంతో వీళ్ళందరితో పిలిచి మాట్లాడడం జరిగింది.